ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందని better Shankar Vilas flyover J A C convener Bharavi, Bellamkonda Srinivasarao, Mallikarjunarao ఆరోపించారు. ఇదే విషయాన్ని గురువారం గుంటూరుకి వస్తున్న సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామని ప్రకటించారు. బుధవారం గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సేతు బంధన్ పథకం శంకర్ విలాస్ బ్రిడ్జికి సరికాదని చెప్పారు. గుంటూరు నగరవాసుల ఆకాంక్షల మేరకు ఐకానిక్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని, అలాగనే బ్రిడ్జి రెండు వైపులా ఆర్యూబీలు ఏర్పాటు చేయాలని అన్నారు. ఇదేమీ పట్టించుకోకుండా ప్రజా ప్రతినిధులు, అధికారులు contempt of court, violence of లాకు పాల్పడుతున్నారని విమర్శించారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అత్యుత్సాహంతోనే ఈ బ్రిడ్జి నిర్మాణం హడావుడిగా జరుగుతుందని ఆరోపించారు. అసలు ఈ బ్రిడ్జి నిర్మాణంపై ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయని, వీటిని నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పారు. స్థలాలు కోల్పోయిన వారికి ఇంతవరకు పరిహారం అందలేదని, వ్యాపారులను భయపెట్టేందుకు ఈ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభించారని పేర్కొన్నారు. ఈ విషయంలో అధికారులు చేస్తున్న ప్రకటనలకి, ప్రజా ప్రతినిధులు చెబుతున్న మాటలకి అసలు పొంతన లేదని వివరించారు. ఈ సమావేశంలో జేఏసీ నేతలు సదాశివరావు, కార్తీక్, అవధానుల హరి తదితరులు పాల్గొన్నారు.
మంచి ఫ్లైఓవర్ కడితే ప్రజలకి ఒక వందేళ్లకు సరిపడేటట్టు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కట్టబోతున్నటువంటి బ్రిడ్జి కరెక్ట్ కాదని చెప్పి అనేక విజ్ఞప్తులు ఇప్పటికే చేసింది. కానీ ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళ ప్రభుత్వం, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు శంకర్విలాస్ ఫ్లైఓవర్ వర్క్ స్టార్ట్ చేసి ఏసీ కాలేజీ వైపు పని మొదలెట్టిన నేపథ్యంలో మళ్ళీ మీ అందరి ముందుకు రావటం జరిగింది. ముఖ్యమైన కొన్ని అంశాలు మీడియా ద్వారా రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గుంటూరు వస్తున్నారు. సో వారి దృష్టికి కూడా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలి, అలాగే ప్రజాప్రతినిధులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మా జేఏసీ డిమాండ్ మొదటి నుంచి రెండు మెయిన్ పాయింట్స్ మీద ఫోకస్ చేస్తూ వచ్చాము. ఈ తొంభై ఎనిమిది కోట్ల సేతుబంధన్ స్కీము గుంటూరు నగరానికి కరెక్ట్ కాదు. ఇది రైల్వే క్రాసింగ్స్ ఉన్నటువంటి హైవేస్ దగ్గర రూరల్ ఏరియాస్లో కట్టేటువంటి స్కీము. ఈ నగరానికి పరి వర్తించి ఆ తక్కువ అమౌంట్ తోటి బ్రిడ్జి కట్టాల్సిన నేపథ్యంలో మొత్తం డిజైన్ని, ప్లాన్ని కుదించేసేటువంటి నేపథ్యం కరెక్ట్ కాదు. మీరు కొంతకాలం ఆగైనా అదనపు నిధులు సమీకరించి సెంటర్ నుంచి, స్టేట్ నుంచి ఏ ఐకానిక్ ఫ్లైఓవర్ అయితే మీరు సజెస్ట్ చేశారో గతంలో, ఆ ఐకానిక్ ఫ్లైఓవర్ని నిర్మించాలని చెప్పి ప్రజలందరూ ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. దాన్నే మీరు ఇప్పుడు దృష్టి సారించాలని చెప్పి మళ్ళీ ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో ఇటువంటి పెద్ద ఫ్లైఓవర్ ప్రాజెక్టు టేకప్ చేసే ముందర రెండు నగరాలని అనుసంధానం చేస్తున్నటువంటి ఈ బ్రిడ్జిని కూలగొట్టే ముందు ఆర్యూబీ ఖచ్చితంగా నిర్మించాలి. ఆర్యూబీలు రెండు వైపులా నిర్మించి ప్రజల రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా చూసి ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ వచ్చాం. ఈరోజు కూడా అవే ప్రధాన డిమాండ్లుగా మీ ముందు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దీనికి అనేక అంశాలు ఈ నాలుగు నెలల్లో జరిగినటువంటి పరిణామాల్లో గత నెల రోజుల్లో వచ్చినటువంటి అంశాలని దృష్టిలో తీసుకొస్తే ప్రజలకు కూడా స్పష్టంగా అర్థం కావాల్సిన రెండు అంశాలు ఉన్నాయి. రేట్ పేయర్స్ వారు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసి ఈ ఫ్లైఓవర్లో ఉన్నటువంటి లోటుపాట్లు, ఇప్పుడు కట్టబోతున్నటువంటి బ్రిడ్జికి సంబంధించిన ప్రాసెసింగ్ ఏది సరిగ్గా ప్రభుత్వం ప్లాన్ చేయలేదని వెళ్తే ఆర్ఎండ్బి వాళ్ళు రాతపూర్వకంగా అనేక అంశాలు హైకోర్టులో ప్రజెంట్ చేయడం జరిగింది. అది ఇవాళ ప్రజలందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏ బ్రిడ్జ్ అయితే మనం ఇంకొక డెబ్బై ఎనభై ఏళ్ళు
రైల్వే లెవెల్ క్రాసింగ్ దాటాలి, లేదు అనుకుంటే మరి శ్యామలానగర్ నుంచి బయటకు వెళ్ళటానికి అక్కడ ఒక బ్రిడ్జి ఒకటి ఉంది, రైల్వే క్రాసింగ్ ఉంది, సంజీవయ్య నగర్ ఉంది. ఈ చుట్టూ నగరంలోంచి బయటకు వెళ్ళాల్సినటువంటి అన్ని లెవెల్ క్రాసింగ్స్ని రీప్లేస్ చేస్తూ బ్రిడ్జీలు తీసుకొచ్చారు, చాలా సంతోషం. ఈ బ్రిడ్జీలన్నీ కూడా ఏకకాలంలో స్టార్ట్ చేస్తే ప్రజలు నగరం నుంచి బయటికి ఏ విధంగా వెళ్తారన్నటువంటి దాని మీద ప్రభుత్వం స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి. వారు మాట్లాడుతూ రాబోయేటటువంటి ఆరు నెలల్లో ఈ బ్రిడ్జీలన్నింటినీ కూడా ఏకకాలంలో ప్రారంభిస్తామని చెప్తున్నారు. ట్రాఫిక్ని ఏ విధంగా మళ్ళిస్తారో వారు ప్రజలకు స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి. ఇప్పటికే నగర అవసరాల మీద, నగర ట్రాఫిక్ మీద సరైనటువంటి అవగాహన లేనటువంటి కొంతమంది అధికారులు ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకుని ఈరోజు శంకర్విలాస్ బ్రిడ్జిని కూలదోసి ఆ ప్లేస్లో బహుళ ప్రయోజనాలు సాధించవలసినటువంటి పద్ధతిలో నిర్మించాల్సిన బడ్జెట్ ప్రాజెక్టుని కుదించి మీరు ఒక ప్రాజెక్టు నిర్మిస్తా ఒక తప్పు చేయబోతా ఉన్నారు. ఇది ఖచ్చితంగా గుంటూరు చరిత్రలో మీరు ఒక అప్రతిష్టని మూటగట్టుకున్నటువంటి వ్యక్తులు అవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరి ఈరోజు నంది వెలుగు బ్రిడ్జి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ప్రారంభించి అప్పటి ప్రభుత్వ హాయంలో కాంట్రాక్టర్ చెల్లించాల్సినటువంటి పది కోట్ల రూపాయలు మీరు చెల్లించకుండా వెళ్ళిపోతే ఆ తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఆ కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించకుండా దాన్ని పక్కన పడేస్తే ఈరోజు ఆ నంది వెలుగు బ్రిడ్జికి సంబంధించి ఆ ప్రాంత ప్రజలు ఏ విధమైనటువంటి నరకాన్ని అనుభవిస్తున్నారో మనం చూస్తున్నాం. మరి మీరు నూట ఇరవై అడుగుల విస్తీర్ణంతో మీరు ల్యాండ్ అక్వైర్ చేసి ప్రారంభించాల్సినటువంటి శంకర్విలాస్